నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరిగి విజయం సాధిస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారు మరోసారి ముఖ్యమంత్రి అవుతారు అని చెప్పినటువంటి వారిలో ఆరా సర్వే సంస్థ ఒకటి. గత పదిహేను ఏళ్లుగా చేసినటువంటి సర్వేలో ఆరా చెప్పిన ఫలితాలే రావడంతో మెజారిటీ ప్రజలు ఆయన సంస్థ చెప్పిన ఫలితాలు వస్తాయనుకున్నారు. ఆరా మస్తాను చేసినటువంటి సర్వేకు నిబద్ధత ఉంటుంది. ఆయన సర్వే ఒక్కటి కూడా ఫెయిల్ కాలేదు. ఆంధ్రప్రదేశ్లో వైసీపీ నూట పది సీట్లను గెలుచుకొని తిరిగి అధికారంలోనికి వస్తుందని, మరోసారి జ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవుతారని బల్లగుద్ది చెప్పడం జరిగింది. అయితే ఈ సర్వే తరువాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనుకూలంగా భారీ ఎత్తున వైసీపీ గెలిచేస్తుంది అన్నటువంటి విధంగా భారీ ఎత్తున కూడా బెట్టింగులు కూడా జరిగాయి. కానీ ఆరా సంస్థ చెప్పినటువంటి అంచనాలు తప్పాయి. ఎన్నికల్లో వైసీపీ ఘోరమైనటువంటి ఓటమిని చవిచూసింది. కూటమి ఏకంగా నూట అరవై నాలుగు సీట్లతో భారీ విజయాన్ని సాధించింది. అధికార వైసీపీ కేవలం పదకొండు సీట్లకు మాత్రమే పరిమితం అవ్వాల్సి వచ్చింది. ఆరా సర్వే ఫెయిల్ కావడంతో ఆరా మస్తాన్ పైన తీవ్ర విమర్శలు ఎదుర్కొన్నాడు ఆయన. అయితే ఆరా మస్తాను జగన్మోహన్ రెడ్డి పైన అతి విశ్వాసానికి పోయి జగన్మోహన్ రెడ్డి ఆ వైసీపీ గెలిచేస్తుందని ఆ విధంగా అతి విశ్వాసానికి పోయి విమర్శలు ఎదుర్కొన్నాడు ఆయన. ఎన్నికల ఫలితాల తర్వాత ఆరా మస్తాన్ సైలెంట్ అయ్యారు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వ పాలన వంద రోజులు పూర్తయిన తర్వాత మరోసారి మస్తాన్ యాక్టివ్ అయ్యారు. దేశవ్యాప్తంగా జమిలీ ఎన్నికలు రాబోతున్నాయన్నటువంటి ప్రచారం జరుగుతున్నటువంటి ఈ నేపథ్యంలో ఆరా మస్తాన్ మరోసారి రాజకీయంగా వ్యాఖ్యలు చేసేందుకు సిద్ధ సిద్ధపడ్డారు. ఎన్నికల ఫలితాలు వచ్చిన తరువాత చోటు చేసుకున్నటువంటి పరిణామాలపైన ఆరా మస్తాన్ స్పందించారు. పోలింగ్ జరిగిన తరువాత ఫామ్ ట్వంటీని అధికారిక వెబ్సైట్లో ఎందుకు పెట్టలేదని ఆయన ప్రశ్నించారు. పోలింగ్ ముగిసిన నలభై ఎనిమిది గంటల్లోనే ఈ ఫామ్ ట్వంటీని అధికారిక వెబ్సైట్లో ఉంచాలని తెలిపారు. కానీ వంద రోజులు పూర్తయిన తర్వాత దాన్ని ఎందుకు అధికారికంగా అప్లోడ్ చేశారనేటటువంటి ప్రశ్నను ఆరా మస్తాను సంధించారు. తన ప్రశ్నకు వెంటనే ఎన్నికల సంఘం సమాధానం ఇవ్వాలని ఆరా మస్తాను కోరుతున్నారు. అయితే ఎన్నికల సంఘం ఈ ఎన్నికల తతంగం ముగిసిన వంద రోజుల తర్వాత మళ్ళీ ఫలితాలపైన ఆరా మస్తాన్ మాట్లాడడం ఒకంత అనుమానంతో పాటు హాట్ టాపిక్గా ఇప్పుడు మారింది. మరి ఆరా మస్తాను ప్రశ్నలకు ఎన్నికల సంఘం సమాధానం ఇస్తుందా లేదో అని చూడాలి. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.